నమస్తే అండి అందరికీ. ఉగాదికి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానని చెప్పాను కదా. నాకంటే ముందే నా కొడుకు పోయిండు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ ఉంటే చాలు ఇల్లు వీకి పందిరేస్తారు పిల్లలు. పిల్లలే కాదు, ఆ పిల్లలతో పాటు ఎంత ఏజ్ వచ్చినా ఎంత కష్టం ఉన్నా నవ్వుకుంటూ అమ్మమ్మ తాతలు కూడా చిన్న పిల్లల లెక్క తయారవుతారు. ఇంతకు ఈ ఆట మీకు గుర్తేనా? మేము చిన్న ఉన్నప్పుడు మస్తు ఆడుకుందాము. ఆ ఆటలన్నీ ఇప్పుడు నా కొడుకుకు నేర్పిస్తారు మా అమ్మ మా డాడీ కలిసి. ఈ వీడియో మొత్తం చూసి ఎవరు గెలిచిరో కామెంట్ చేయండి. మీరు కూడా మీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇలాంటి ఆటలు ఏమన్నా ఆడుకుంటే కామెంట్ చేయండి.
నేను లేకపోతే నా కొడుకు మా డాడీ కలిసి మా మమ్మీని ఒక ఆట ఆడుకుంటారు పాపం.
ఎవరు ఎక్కువ తొందర చేసిరో కూడా చెప్పాలి మీరే. తాత గెలవాలని చెప్పి ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని చెప్పి దేవునికి మొక్కుకుంటున్నాడు నా కొడుకు.
ఎంతైనా
మనకంటే మన పిల్లల్ని బాగా చూసుకుంటారు కదా అమ్మమ్మ తాతలు.
నేనైతే
ఈ ఆటలన్నీ మిస్ అవుతున్నా.
జాగ్రత్త.
ఇక్కడ పచ్చడి పోతుంటే మీరు కింద ఏం చేస్తుర్రే? పంచేదిరా పంచ చెడ్డేసుకున్నా
ఎలా వచ్చినా?
ఎలా వచ్చాను? నడుచుకుంటూ వచ్చాను. నా ఇక నా కాళ్ళు పొక్కులు వచ్చినాయి,
బస్సు మీద వచ్చిన. మరి మరి చెప్పులు వేసుకొని రావచ్చు కదా.
లేవు కదా నాకు చెప్పులు.
చెప్పులు వేసుకోవద్దంటే ఇక మీ సారి నువ్వు కూడా వేసుకోలేరా?
దా కిందికి వెళ్దాం దా. ఆకలి అవుతుంది రారా.
దా అన్నం తిందాం దా.
పంచేది అది అడుక్కొచ్చిరా గుడికాడ?
అయ్యో తాగినాము.
అయితే పందులురా.
బయటకు వచ్చేస్తుంది. అమ్మా, ఎంతసేపు నడుస్తుంటుందా?
ఎక్కడికి?
దా అక్కడ అక్కడ కూడా లైట్ పెట్టచ్చు.
ఏం చేస్తుర్రు అక్కడ? విహాన్ శౌర్య, నేను ఎక్కడ కూర్చున్నా చూడు.
ఇక్కడ కూర్చోవచ్చు కదా.
కూర్చో.
ఏ పో, మీరే ఆడుకోండి. ఏ మాట?
ఇప్పుడు నేను నేను దాస్తే నువ్వు తీస్తావా, నువ్వు దాస్తే నేను తీయాలా?
నేను తింటా.
నువ్వు తీస్తావా? మరి నువ్వు కళ్ళు మూసుకోవాలి.
నువ్వు కళ్ళు మూసుకోవాలి కదా మరి.
మీ అమ్మను ముయ్యమను.
ముయ్యు.
ఏ నువ్వే క్లోజ్ your eyes చేయి.
అమ్మ ముయ్యదు.
ముయ్యదా? ఇగో
అమ్మ తారు.
నువ్వు క్లో
మూసుకో మరి కళ్ళు.
క్లోజ్ your eyes గట్టిగా
వేసేయి ఇక.
క్లోజ్ చేయి నాన్న.
ఇగో ఇట్లా ముయ్యాలి.
ఎక్కడ?
ఎక్కడ నువ్వు ఎక్కడ తాత ఎక్కడ పుల్ల పెట్టిండో గెస్ చేసి
ఎక్కడ మూస్తావు? మూసుకో.
ఎక్కడ?
ఎక్కడైనా మూసుకో నువ్వు.
ఎక్కడన్నా మూయి నాకు.
ఇక్కడేనా?
ఏమన్నా ముయ్యి, ఇట్లా ముయ్యి. ఇగో ఇట్లా మంచిగా ఇగో ఇగో ఇట్లా అనాలి ఇట్లా.
అక్కడ
ఆహా, నువ్వు ఏదైనా మూసుకో.
విహాన్ శౌర్య, తాత పుల్ల ఎక్కడ పెట్టిండో గెస్ చేసి నువ్వు అక్కడ క్లోజ్ చేయి. ఎక్కడ పెట్టిండు అనుకుంటున్నావు?
ఆడనే కానీ ఏడ పెట్టినా ఇగో ఇట్లా పెట్టాలి, తీయొద్దు ఇక.
నువ్వు ఎక్కడ ఎక్కడ
మంచిగా ఇట్లా ఇగో ఇట్లా ఇట్లా నాలకే ఇగో ఇట్లా ఇట్లా బరాబర్ పోవాలా? ఏడ పెడతావు పెట్టా అనేనా?
పెట్టిండు ఫిక్సా?
ఎలక పొక్క వేయద్దు, ఎలక పొక్క వేస్తే కూడా దెబ్బలు తొండి
నువ్వు చేసేది ఎలక పొక్కదే మరి.
కాదు. చూడు బరాబర్ ఉంది ఇక్కడికి, దానిలో పెట్టిండ్రు.
కరెక్టే పెట్టిండు నా కొడుకు. చూసినావు క్లోజ్ రైస్ చేసిన.
ఇక ఆగు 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 తీ.
ఏ అట్లా గోపకు మెల్లేది.
ఇగో ఇగో
అగ్గ తాత ఓడిపోయాడు, తాత
నాకే నాకే
ఓకే ఓకే ఓకే
ఓడిపోయాడు.
ఆ తాత మళ్ళొద్దు.
ఆగు.
ఈసారి నువ్వు శౌర్య, ఈసారి నువ్వు
మళ్ళీ ఇది
కుక్కలు కుక్కలు తెస్తా.
కాదు, ఈసారి నువ్వు పెట్టు, తాత క్లోజ్ రైస్ చేసి.
నువ్వు పెట్టు నువ్వు పెట్టు నువ్వు పెట్టు.
ఆగు, తాత క్లోజ్ రైస్ చేయని.
ఏడ పెట్టు? అట్లా కాదు, నేను ఎట్లా పెట్టినా అట్లా అట్లా కాదు. ఇగో ఇట్లా పట్టుకున్నావా, ఇగో ఇట్లా గిట్లా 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 అని ఎన్నో ఒక తనేసి పెట్టాలి. పెట్టు.
నువ్వు కళ్ళు మూయి, ఆయన పెడతాడు కానీ. ఆగు నాన్న, తీ నువ్వు తీ నువ్వు తీ పుల్లది పుల్లదీరా.
ఎందుకమ్మా నేనే
చూసుడు తాత దొంగలక్క.
వాళ్ళు ఆయన పెట్టి ఆయన మూస్తారా?
ఛీ, గిదే ఆటనా నీది? గలీజ్గా ఆడుకుంటున్నావు విహాన్ శౌర్య. ఎటు పెట్టి మట్టిలాడాలి గంతే.
నేను ఆడా ఇక అయితే అట్లా
అయితే పోలీసుని
మళ్ళా
ఈసారి నేనే గెలుస్తా చూడు.
మర్చిపోయింది. ఈసారి మనమే వెళ్దాం.
ఆ మనమే గెలుస్తాం.
ఓకేనా?
ఆ ఓకే.
డన్. లేకనే
ఆ నేను కూడా వెళ్తాను మా తాతతో.
అగ విన్ అయిందే నీ అమ్మ, గిన్నె ఉంది.
గిన్నెనారా?
ఆ
తాత నేనే, తాత నేనే.
ఓకే.
బుల్లా బుల్లా బొచ్చ బొచ్చ పుట్ట బుల్ల
ఓ నిన్న నన్ను అదరగొట్టిర్రా.
ఇప్పుడు ఎన్నిసార్లు ఓడిపోయింది అడుగు.
ఎప్పుడు ఓడిపోయినా మూడు సార్లు ఏమో ఓడిపోయినా కదా.
ఇక్కడి మూడు సార్లు పది సార్లు
ఆహా, ఫస్ట్ నుంచి లెక్క పెట్టొద్దు, ఇప్పుడు లెక్క పెట్టాల.
తాత నిన్ను బస్ కసి బస్ మట్టి వెళ్ళిపోవాలి అంటే మట్టి లేదా అలా అనాలి. బస్ దిబ్బ ఓం నమ శివాయ ఓం నమ శివాయ మట్టి పోవాలి.
గిడ క్లోజ్ చేయి, పెద్దగా క్లోజ్ చేయి, పెద్దగా.
మట్టి పోయింది. తుల్లు తుల్లు
డార్గట్లే అమ్మ, గట్ల కాదులే, నేను పెడతా.
నేను తిట్టారా?
పెట్టు
గిన్నె ఉంది. అరే వస్తుంది మట్టి.
తోడుతారా డాడీ?
ఏ సరిపలే నేను
అబ్బా
ఫస్ట్
తీయాలి కదా.
మస్తు పోతాడు.
ఉంది.
రెండు
ఆ,
వాళ్ళతో నేనుంటే మంచిదే.
ఏందిరా కొడుకు ఈ అవ్వ.
పెట్టు.
జరుగు శౌర్య. పెట్టు నాన్న, ఎక్కడ పెట్టింది అమ్మమ్మ?
చూసినావురా?
ఏడనా చూసినావురా చూసినావురా.
బొక్కబడింది బొక్కబడింది.
ఏళ్ళ కిందకి అక్కడ చూసినావా?
అమ్మ గద్దె తీయే
ఏళ్ళ కిందకి వెళ్ళి తిప్పుతున్నావు
నీ చేది.
లే కన్నా లే లే. ఏయ్ నేను కొట్టా, నేను కొట్టా,
అవుతుంది. ఓకే
తాత అమ్మమ్మ
నువ్వు కూర్చో, ఇగో నువ్వు ఈడ కూర్చో, నువ్వు ఈడ కూర్చో.
ఇది చూడండి, మీరు ఈ రేస్లో గెలిచారంటే మీరు మీరు ఈ రేస్ని అప్పయాల్సిందే.
ఇప్పుడు
చూడండి
చూద్దామండి. ఓకేనండి.
అమ్మ, నన్ను ఇక్కడ తిరిగిస్తావా?
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
పోయింది పోయింది
అయ్యా అటు నువ్వు నువ్వు నేను
పోయింది. నేను లేనప్పుడు ఎందుకు పెట్టినవరా అన్నాడు
మంచి కూర్చో, మంచి కూర్చో. ఆగు చిన్న, మంచి కూర్చో, ఇట్లా కూర్చో.
కన్నయ్య.
అటు
ఆల్రెడీ దెబ్బ తాకింది నడుముకి. ఇప్పుడు ఇప్పుడు ఎవరు గెలుస్తారో చూద్దాం. అమ్మమ్మ నా తాతన్న గెలుస్తారో చూద్దాము.
ఫైనల్ ఇప్పుడు.
నువ్వు చేది చేది
ఓం నమ
జాగ్రత్తగా.
సోల్బోల్ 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 సోల్బోల్.
ఇక్కడే క్లోజ్ చేయి శౌర్య.
వలపోయింది, వలపోయింది, పోయింది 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 పోయింది.
ఇక్కడే, లేకపోతే ఇక్కడే.
ఇగో ఇక్కడ వేస్తే వస్తుంది. ఆ ఎడ చేస్తున్నా మీకు కావట్లేదా? గట్టిగా ఇట్లా పట్టుకో, ఇక అట్లే. ఓకే, రాలే రాలే, ఆగు. తీ తీ.
మెల్లది మెల్ల. తాత ఓడిపోయాడు, తాత ఓడిపోయాడు.
అట్లా
ఏది ఉండే
దోసకాయ.
నువ్వే అబద్ధం అను తాత, అబద్ధం.
ఇప్పుడు తాత నువ్వు దోసకాయే, నేను అమ్మమ్మ ఒకటి. పో నువ్వు తాతకెళ్ళిపో.
ఆహా, నేనే తాను.
సారు కాదు నాన్న, నువ్వు నేను టీం, అమ్మమ్మ తాత టీం, సరేనా?
నువ్వు గెస్ట్ జడ్జివి కదా.
కూర్చోబెట్టాలా పైన?
వాటి ముక్కు ముక్కు వాటి ముక్కు.